Hi friends, welcome back to my channel ismart neethu vlogs. ఈరోజు vlog ఏంటంటే బాబు birthday vlog అనమాట. సో మార్నింగ్ లేవగానే మేము అంబలు అనేది తీసుకుంటాము, అది కూడా మీకు షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. తాగాక వాడిని నిద్రలేపి విష్ చేసామన్నమాట. నెక్స్ట్ వాడు కాసేపు ఆడుతున్నాడు, నేను ఇక్కడ నలుగు ప్రిపేర్ చేస్తున్నాను. వరిపిండి, శనగపిండి అండ్ పాలమీగడ. వాడికి నలుగు పెట్టి స్నానం చేయించాక దేవుడి గదిలో పూజ అనేది వాడితోనే చేయించాను. birthday రోజున మనం పిల్లలతో పూజ చేస్తే చాలా మంచిదనమాట. సో వాడు చూడండి సీరియస్గా దండం పెట్టేసుకుంటున్నాడు, హారతి తీసుకున్నాడు. నెక్స్ట్ వాళ్ళ నానమ్మ తాతయ్య కూడా వాడు అలానే దండం పెట్టుకుంటాడు, రోజు అలానే చేస్తాడు. ఇప్పుడు మా దగ్గరలో ఉన్న గ్రామ దేవత గుడికి అనేది బయలుదేరాము. దగ్గరే వాకబుల్ డిస్టెన్స్, లలిత పరమేశ్వరి అనమాట అమ్మవారు. అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. ఈరోజు ఏకాదశి కూడా కదా, సో బాగానే కలిసి వచ్చింది. దర్శనం కూడా చాలా బాగా అయింది, ఫ్రీగా ఉన్నారనమాట. మార్నింగ్ అయిపోయి పూజలో మేము లేట్ అయింది వెళ్ళడం. అండ్ నెక్స్ట్ rushikonda వెళ్దామని బయలుదేరాం కారులో. అలాగా rushikonda దగ్గర కూడా క్రౌడ్ మేబీ ఎక్కువే ఉండొచ్చు, బట్ చూద్దాం ఎలాగా ఉంటుంది అనేది. అండ్ అలాగే బీచ్ వ్యూ చూసుకుంటూ ఇస్కాన్ టెంపుల్ అంతా చూసుకుంటూ వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. అండ్ ఇక్కడైతే మనకి rushikonda టెంపుల్కి అయితే వచ్చేసాం. అస్సలు పార్కింగ్ అనేది ఖాళీ లేదు ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ నుంచి రావాల్సి వచ్చింది మేమైతే. అండ్ చూసారా క్రౌడ్ ఎంత ఉందో, చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. మేము వెళ్ళేసరికి 11 అలా అయిపోయిందనమాట. సో అంటే ఇంకా క్లోజ్ చేస్తారు 12కి, అందుకని ఫస్ట్ ఫస్ట్గా పంపిస్తున్నారు. ఇక్కడ వాళ్ళే నామాలు అవి పెడుతున్నారు. మా ఫ్యామిలీ మొత్తం పెట్టించేసుకున్నాం. బాగుంది ఫేస్ కూడా పెట్టాక. అండ్ దర్శనం అయినాక అక్కడ ఫోన్ యూజ్ చేయనివ్వరు కదా, సో బయటకు వచ్చాక వ్యూ తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. బీచ్ వేవ్స్ అనేవి గ్రీనరీగా చాలా బాగుంది. ఇక్కడ చూడండి మా బుడ్డోడు నామాలు పెట్టుకుని ఎలా ఉన్నాడు అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా పార్కింగ్ అయితే అస్సలు ఖాళీ లేదు. అండ్ వాతావరణం కూడా చాలా బాగుంది. నెక్స్ట్ బయటకు వచ్చాక అందరం ఐస్ క్రీమ్స్ తిని ఇంకా తొట్లకొండకి స్టార్ట్ అయ్యామన్నమాట, అక్కడికి వెళ్దామని. నేనైతే ఎప్పుడు చూడలేదని చెప్పి మా హస్బెండ్ని అడిగితే తీసుకువెళ్ళారనమాట. ఇక్కడ తొట్లకొండకి వెళ్ళే స్టార్టింగ్ దానికి మనకు ఆ బోర్డు ఉంటుంది అనమాట, మొత్తం అక్కడ ఉండే చెప్పడం అనమాట రిజిస్ట్రీ. ఇది ఇక్కడ స్తూపాలు స్థూలాలు అవి ఉన్నాయి కదా, అవి మనకి ఏంటనేవి తెలియదు. స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు అక్కడ అతను ఒకడు ఉన్నారనమాట, అతను గైడ్ అనమాట. అతను మనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇదేంటో మీకు తెలుసా, ఇందులో అయితే బుద్ధుడి యొక్క అస్థికలు ఉన్నాయంట. అది 500 ప్లేసెస్లో పెట్టారట. అందులో ఇది ఒకటి అనమాట. అది పట్టుకొని మనం ఏదైనా కోరుకుంటే తీరుతాయని అప్పటి వాళ్ళ నమ్మకం అంట. ఇక్కడ బౌద్ధ సిద్ధాంతులు ఉండేవారట. సో అది అయిన తర్వాత నెక్స్ట్ బీచ్ చూద్దామని totlakonda పార్క్ వ్యూ పాయింట్ వైపు వచ్చామన్నమాట. అక్కడ కొద్దిసేపు ఫొటోస్ మా పాప తీస్తుంది, మాకు ఎవరు తీయడానికి లేరని బాగానే తీసింది. అండ్ నెక్స్ట్ అలా కాసేపు వెదర్ అనేది ఆస్వాదించామన్నమాట. చాలా కూల్గా ఉంది కదా క్లైమేట్, సో బాగుంది.
మా పిల్లలు కూడా కాసేపు ఆడుకున్నారు. నెక్స్ట్ మా పాప గోల పెట్టిందనమాట, దగ్గర నుంచి చూపించండి బీచ్ అనేసి. సో ఇంకా అలాగా సాగర్ నగర్ బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాం మేము. బీచ్కి వెళ్ళి కాసేపు ఆడాక మద్దిలపాలెం జేషన్ హోటల్లో అయితే లంచ్ చేసాము. బిర్యానీ మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగుంది, అందరూ ట్రై చేయండి కూడా. అండ్ నెక్స్ట్ ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ అయితే డెకరేషన్లో బిజీగా ఉన్నారు, నేను కేక్ చేయడంలో బిజీగా ఉన్నాను. మేము వచ్చేసరికి అమ్మ వాళ్ళు వంట చేశారనమాట. సో ఇక్కడ కేక్ అనేది చాలా ఫ్లఫీగా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి, ట్రై చేయండి కూడా, బాగా వచ్చింది. అండ్ ఇక్కడ చికెన్ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. నెక్స్ట్ నేను బిర్యానీ కూడా చేశాను, అది క్లిప్ అనేది ఇక్కడ యాడ్ చేయలేదు. వీడి ఆనందం అయితే అంతా ఇంత కాదండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అసలు. ఆ డెకరేషన్స్, ఆ బెలూన్స్, కేక్స్, చాక్లెట్స్ ఇవన్నీ చూసి వాడైతే ఇంకా ఆనందంగా, ఏదైనా పిల్లల హ్యాపీనెస్సే కదా మనకి కావాల్సింది. సో చాలా బాగా ఎంజాయ్ చేశాడు, మాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇది థర్డ్ birthday అనమాట. లాస్ట్ టైం అయితే సింపుల్గా బీచ్లో చేసాము, ఇప్పుడైతే ఇలా ఇంట్లో ప్లాన్ చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాడు వీడు కూడా. నెక్స్ట్ మా ఫ్యామిలీ అంతా అలాగా పిక్స్ దిగామన్నమాట. వాడికి మాకు ఇక్కడ ఉండే వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తే వాటిని వెంటనే ఓపెన్ చేసి ఆడుకున్నాడు. ఈరోజు vlog మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thank you friends, bye.